Hi guys, welcome to our channel Trivenisha daily vlogs. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీ tomato pappu ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇలా చేస్తే పప్పు చాలా రుచిగా ఉంటుంది. దానికోసం నేను ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 1 cup of dal add చేసి క్లీన్గా 2 టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పుని 1 అవర్ నానపెట్టుకునేదానికి 1 mug of water add చేస్తున్నాను. 1 అవర్ సోక్ చేసుకోవాలి. అప్పుడు పప్పు ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. 1 అవర్ నానపెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో 1 mug of water add చేస్తున్నాను. అలానే పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. అలానే వెల్లుల్లి యాడ్ చేశాను. అలానే రాక్ సాల్ట్, టర్మరిక్ యాడ్ చేసుకున్నాను. అలానే ఎండు చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ కూడా యాడ్ చేసుకొని అంతా 1 టైం మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటున్నాను. ఈలోపు చింతపండు నానపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి దాల్ని స్మాష్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొంచెం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, కరివేపాకు. అలానే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే దంచుకున్న గార్లిక్ కూడా యాడ్ చేస్తున్నాను, వెల్లుల్లి. అలానే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను.
పోపు బాగా ఫ్రై అయిన తర్వాత దాల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా నానపెట్టి పెట్టుకున్న చింతపండు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు బాగా కలిసేలాగా వన్ టైం మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. పప్పు రెడీ అయిపోయింది. చూడండి ఎంత టేస్టీ టేస్టీగా సింపుల్ అండ్ ఈజీ వేలో పప్పు ఎలా తయారు చేసుకోవాలో tomato pappu చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel.